హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇదిగోండి అమ్మ అయితే వచ్చేసిందనమాట. రాగానే చూసారు కదా, కాసేపటికే ఇంకా పనులు అయితే స్టార్ట్ చేసింది. అలాగే ఉంటారులేండి అమ్మలందరూ. ఇంకా నేనైతే త్రీ ఫోర్ డేస్ నుంచి బట్టలు అయితే అలాగే ఉంటున్నాయి కదా, ఇంకా అన్నీ అయితే ఇక మడత పెట్టేసుకుంటుంది. మళ్ళీ రేపు వరలక్ష్మి వ్రతం కదా, క్లీనింగు అవన్నీ మొత్తం నీట్గా చేసుకోవాలి కదా. సో అందుకే ఇంకా రాగానే తినేసి ఇంకా బట్టలు అయితే మడత పెడుతుంది. ఇంకా నేను ముచ్చట పెడుతున్నాను అనమాట పడుకొని. కొంచెం పర్లేదు నాకైతే. ఇంకా అమ్మ హెల్ప్ అమ్మ హెల్ప్ చేస్తే కాబట్టి నేనైతే వ్రతం అయితే చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఇంకా ఈవినింగ్ అండి ఇది వచ్చేసి, నేను మా ఆయన వచ్చేసి మా ఆయన డ్యూటీకి రాగానే నాది వరలక్ష్మి అమ్మవారిని కింద పీట ఉంటుంది కదండి, సో అదైతే మొన్న షిఫ్టింగ్ అప్పుడు నాది రెండు కాళ్ళు అయితే విరిగినాయండి. మొన్న ఇచ్చాను, యాక్చువల్గా నిన్ననే ఇస్తా అనేసి అన్నాడు, రేపు రండి అనేసి అన్నాడట. ఇవాళ అయినాయో లేదో అనేసి వెళ్ళాము, కానీ షాప్ క్లోజ్ చేసింది, వేరే షాప్లో ఇచ్చాడంట. సో అయింది, చూపిస్తాను మీకు తీసుకెళ్ళాక. ఇంకా తీసుకొని కొన్ని సామాను ఉన్నాయి తీసుకొని వెళ్ళాలి. ఇంకా షాప్కి వచ్చేసి పోకలు అలాగే బెల్లము అది తీసుకుందాం అనేసి వచ్చాము. రేపు ప్రసాదంకి అలాగే తాంబూలంలోకి పోకలు లేకుండే నా దగ్గర ఒక నాలుగైదు ఉన్నాయి అంతే. సో ఇంకా అవి తీసుకొని నెక్స్ట్ వచ్చేసి కూరగాయల మార్కెట్కి వెళ్ళాలి.
ఏంది
మంచి మంచి
మిర్చి సరిపోతాయి.
రెండు ఇయ్యి కవరి తీసిన దాచుకున్నా.
బేబీ నేనేం దాచుకున్న దాచుకున్న
ఇక మార్కెట్కి కూరగాయల కోసమే, కూరగాయల కోసం కాదు నిమ్మకాయల కోసమే వెళ్ళామండి. మొన్నే కూరగాయలు తెచ్చుకున్నాం కదా, యాక్చువల్గా మర్చిపోయాం నిమ్మకాయలు తెద్దామనేసి. సో తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి పువ్వులండి, బాగా రేట్స్ ఉన్నాయండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి చెటాకట ఎన్ని రాలేవు పువ్వులు అయితే. ఒక మూరనైతే దండ తీసుకున్నాను అమ్మవారికి అలాగే నాకు అనేసి, అదొక ఫిఫ్టీ రూపీస్ అయింది. ఇంకా నెక్స్ట్ ఇంటికి వెళ్ళాక చూపిస్తా.
ఇదిగోండి సామాన్ అయితే తీసుకొచ్చిన బయట నుంచి వెళ్ళి ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తాను. ఫస్ట్ అయితే పెరుగు, పెరుగన్నం కోసం రేపటి కోసం పెరుగు డబ్బా తీసుకొచ్చాను అనమాట. ట్వంటీ రూపీస్ ఇది. పాప తీస్తాను, పాప తీస్తాను, సౌండ్ ఎక్కువ.
తీస్తాను పో మనం.
ఇవి వచ్చేసి ఫ్లవర్స్, ఫ్లవర్స్ బాగానే రేటు ఉన్నాయి. యాభై రూపాయలు ఇచ్చేటట్టు పూలు ఇవి యాభై రూపాయలు వచ్చినాయి.
ఏ తీయకాయి రేపు తీయాలి దేవుని.
ఎన్ని లేవు ఇవి, ఎన్ని లేవు చూడు, మరీ ఘోరం. ఇవే ఎక్కించిండాడు,
గులాబీలు నాకు మన పది రూపాయలకి ఇన్ని పూలు ఇచ్చారు గులాబీలు.
తక్కువ ఇచ్చిండు, ఆడ తెచ్చుకున్నా కానీ.
నేను ఎన్ని రోజులు ఉన్నానో అన్ని రోజులు అయినాయి పూలు.
నెక్స్ట్ ప్రొండ, నెక్స్ట్ ఇది కూడా ఒక మూర ఇది, ఇది కూడా యాభై రూపాయలు.
ఊర తీసుకొచ్చాను. అలాగే తమలపాకులు ఇరవై తీసుకొచ్చిన తమలపాకులు. ఏమో అంటే రంధ్రాలు పడ్డే పెట్టొద్దు కదా, రంధ్రాలు లేకుండా కూడా చూడాలి. ఇరవై తమలపాకులు ఇంక ఈ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇట్లనే అయిపోతుంది.
ఏం
ఇవి ఆరు.
తాడా
ఇది వచ్చేసి పాల ప్యాకెట్, పెరుగు తోడేద్దామనేసి అయితే పాల ప్యాకెట్ తీసుకొచ్చిన.
పాల ప్యాకెట్.
సైలెంట్ ఉండు. ఇది వచ్చేసి బనానా తీసుకొచ్చినాం, హాఫ్ బనానా.
బనానా ఒకటి.
ఇప్పుడు ఇయ్యరు, నువ్వు ఆల్రెడీ తిన్నావు, మళ్ళీ రేపిస్తారు.
చెయ్యి పెట్టండి తెలుసా?
నెక్స్ట్ ఇది వచ్చేసి నిమ్మకాయలు అనమాట, పులిహోర కోసం రేపటి కోసం నిమ్మకాయలు తీసుకొచ్చినాం. ట్వంటీ రూపీస్ ఆరు చైన్. నెక్స్ట్ బెల్లం.
బెల్లమా? ఒకటి.
కాదు ఆగు ఆగు.
ఒకటి.
ఇదిగోండి పావు కిలో బెల్లం, అలాగే పోకలు పోకలు ఒక పది తీసుకొచ్చిన. ఇరవై ఐదు రూపాయలు ఈ రెండింటికి, ఎంత పడ్డాయో ఏమో కానీ. అలాగే మా ఆయన వచ్చేసి ఇదిగోండి మామిడాకు తీసుకొచ్చిండు. ఇంక ఇవన్నీ దర్వాజాలకు పెట్టాలి. ఇదే వెళ్ళిందట
ఇక్కడ.
కంపెనీ దగ్గర.
ఇదిగోండి అన్నీ రేపే అంటే అవ్వవు కదండి. సో అందుకే ముందు రోజే కొన్ని ప్రిపేర్ చేసేసుకుంటున్నాను అందరికీ తాంబూలం ఇవ్వనీకి. సో ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ పీసు, అలాగే ఒక కర్చీపు, పైన రెండు తమలపాకులు, అరటి పండ్లు రెండు వేయాలి, గాజులు ఆరు, వాళ్ళు వేసుకునేటట్టు తీసుకొచ్చుకున్నాను అనమాట. వాళ్ళ సైజులు నాకు తెలుసు కాబట్టి సో సిక్స్ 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 ఇస్తున్నాను అనమాట. అలాగే చిట్టి గాజులు కూడా ఒక లెవెన్ ఇస్తున్నానండి, అమ్మవారికి వేసుకుంటారు కదా. అలాగే పసుపు, కుంకుమ, నెక్స్ట్ వచ్చేసి పోక. ఖర్జూర అవసరం లేదండి మనకు, ఇది ఉంది కాబట్టి, ఏమంటారు బనానా ఉంది కాబట్టి ఖర్జూర పెట్టాల్సిన అవసరం లేదు. ఒక పండు ఉండాలి, వేరే పండ్లు అయితే ఒకటే పెట్టవచ్చు, బనానా కాబట్టి రెండు పెట్టాలన్నమాట. ఇంక ఇవన్నీ ముందు రోజే ఇలా రెడీ చేసేసి పెట్టేసుకుంటున్నా. అది తోకలు అవన్నీ ఉంటాయి చూడండి, అవి అయితే మన సైడ్ ఉండేటట్టు, తొడిమెల్లాగా ఉండేటి మన సైడ్ ఉండేటట్టు ఉండాలి. వాళ్ళకి ఇచ్చేటప్పుడు తొడిమెల అనేది మన సైడ్ ఉండాలి తాంబూలం ఇచ్చేటప్పుడు. సో ఇలా సిద్ధమైతే చేసేసుకుంటున్నాను అనమాట. అందరికి ఇచ్చేవి ఎంతమందికి అనేసి. ఇస్తే జాకెట్ ముక్కలు రెండు ఇవ్వచ్చు, లేదు అనేసి అంటే ఇలా ఒక జాకెట్ ముక్క, ఒకటి కర్చీపు అలా ఇవ్వాలనేసి ఇంకా నేనైతే ఇలా ఇస్తున్నానండి. నా జాకెట్ ముక్క కర్చీపు అనమాట. ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాం అనుకోండి. అమ్మవారిని కూడా ఇవాళే రెడీ చేస్తాను, చూపిస్తాను మీకు, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఓకేనా. బ్యాంగిల్స్ అయితే ఇంకా అందరికీ ఇక్కడ two six, so two six తీసుకొచ్చాను. ఇంకా చిట్టి గాజులు అంటే ఇంకా అమ్మవారికి వేసుకుంటారు కదా, నేను మొన్న తీసుకొచ్చాను కదా, చాలా ఉన్నాయి, సర్లే ఒక లెవెన్ లెవెన్ ఇద్దామనేసి ఇస్తున్నాను అన్నమాట అందరికీ. ఇది వచ్చేసి ఈ మధ్యాహ్నమే పెట్టుకున్నాను నేను. ఇంకా తమలపాకులు తెచ్చాక ఇంకా అన్నీ మళ్ళీ సెట్ చేసేసుకుంటున్నాను అనమాట అన్నీ. అలాగే అంటే ఇప్పుడే చేసుకోవడానికి రీజన్ ఏంటి అంటే చెప్పాను చెప్పుంటాను ఆల్రెడీ, తిరుపతి వెళ్తున్నాము నెక్స్ట్ వీక్, మళ్ళీ వచ్చాక లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో మళ్ళీ కుదరదు. అందుకే ఫస్ట్ వీక్ ఇంకా అమ్మ వచ్చింది కదా, అమ్మ చాలా వరకు హెల్ప్ చేస్తుంది. నేను మెల్లగా చేసుకుందాంలే అన్నట్టుగా అమ్మ ఉంది కదా ఇంకా చేసుకుందాం అన్నట్టుగా ఆ ఉద్దేశంతో ఇంకా నేను చేసుకుంటున్నాను మెల్లగా. ఎక్కువ అమ్మే చేస్తుంది, మెయిన్ మెయిన్ ఇంకా నేను చేసుకోవాల్సినవి చేసుకుంటున్నాను నేను. ఇంక ఇక్కడ వచ్చేసి ఫుడ్ తినడం అంతా అయిపోయిందనమాట. ఇంకా ఇక్కడ బోలు తోముతుంది అమ్మ. ఇంకా బోలు తోమాక ఇంకా క్లీనింగు అవన్నీ చేసేస్తుంది. ఇంకా మా ఆయన వచ్చేసి మామిడాకు తీసుకొచ్చాడు. ఇంకా నేనైతే మామిడాకు పెట్టాలి బోలు తోమితే. ఇంకా నెక్స్ట్ నేను పెట్టేసుకుంటున్నాను. అలాగే దేవుడికి పూజ కోసం అనేసి వాటర్ అయితే ఆల్రెడీ మళ్ళీ స్నానం చేసేసి పూజ కోసం రేపు ప్రసాదాలు చేస్తాం కాబట్టి దానికోసం ఈవినింగ్ స్నానం చేసేసి ఇంకా నేను పట్టేశాను అనమాట వాటరు. చూడండి మాని పాప నేను ఊడుస్తూ ఉంటే తను హెల్ప్ చేస్తూ ఉందన్నమాట. నేను ఊడుస్తా ఊడుస్తా అని ఎప్పుడు ఇంతే చేస్తుందండి. ఇక చూడండి, చూసిర్రా ఊడుస్తూ ఉంది తను. ఎప్పుడు గమనిస్తూ ఉంటుంది అన్నీ అన్నమాట. తనకన్నీ గమనిస్తూ ఉంటుంది కదా, సో చేస్తూ ఉంటుంది అనమాట. ఇదిగోండి మీకు పీట చూపించడం మర్చిపోయాను కదా, చూపిస్తాను. ఆల్రెడీ అంతకుముందు ఒకటి ఇరుగుతే పెట్టించాము. నెక్స్ట్ వచ్చేసి అవన్నీ సిద్ధం చేసేసుకున్నాను. ఈ రూమ్లో చేద్దాం అనేసి అనుకుంటున్నాను అనమాట. ఫస్ట్ హాల్లో అనుకున్నాను, ఇంకా మళ్ళీ హాల్లో దివాన్ అవన్నీ తీయాలంటే ఓపిక లేక ఇంకా ఇదైతే ఫ్రీగా ఉంటుంది కదా, ఏం తీయాల్సిన అవసరం లేదు కదా, ఇందులో చేద్దాం అనేసి అనుకుంటున్నాను.
అయ్యో మాని పాపకు పిచ్చి పట్టింది, మాన్వికి పిచ్చి పట్టింది. ఓకేనా? అందరు చూస్తున్నారు తెలుసా? మాన్వి ఏం చేస్తుంది? పడుకోదా మాన్వి? పిచ్చి పట్టిందా మాన్వికి? అమ్మని కొడుతుందా మాన్వి? బ్యాడ్ గర్ల్ అయితే Manvi. Manvi is a bad girl. లే ఆడుకోపో. అమ్మమ్మ బోల్దమ్ముతుంది. అమ్మమ్మ నీట్గా దోము, మంచిగా అన్నీ మెరవాలి అను అను. అలిగావా చిట్టి చిలక, దిగవా నేల వంక, అడుగేసా ఉండలేక చాలే బెట్ట చేయక, అవుననుకో గోరువంక అలుసిచ్చాను గనుక. లాలలలా బాగుంటుంది పాట.
ఇంకా అమ్మవారిని అయితే అమ్మవారిని పెట్టే రూమ్లో అయితే ఊడ్చేసి నేను తుడిచేసాను అనమాట. ఎందుకంటే మళ్ళీ నేను అవన్నీ సిద్ధం చేసుకోవాలి, అవి డ్రై అవ్వాలి కదా. అమ్మవారిని చేయడానికి ఒక ఈజీగా ఒక వన్ అవర్ అయినా పడుతుందండి అంత రెడీ చేసేదానికి. ఇంకా ఆ రూమ్ ఒక్కటి నేను చేసుకున్నాను. ఇంకా మిగతా ఇగో అమ్మ అయితే అన్ని రూమ్స్ మళ్ళీ ఒకసారి ఊడ్చి మొత్తం మళ్ళీ తుడుస్తుంది అన్నమాట. ఊడ్చి తుడవాలి, లేదంటే డస్ట్ ఉంటుంది కదా. ఈవినింగ్ ఊడ్చింది అయినా కూడా మళ్ళీ మానిపాప పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం ఆగమాగం ఉంటుంది. అందుకే ఇంక ఇదిగోండి అమ్మ అయితే ఊడ్చింది, తుడుస్తూ ఉందన్నమాట. వచ్చిన కాంచెలు పని అవుతుంది పాపం. ఏం చేస్తుంది, నాకు చేత కావట్లేదు కదా, అందుకే ఇంకా తను చేస్తూ ఉంది.
ఇదిగోండి ఇదే పీట, ఇటు రెండు సైడ్లు పెట్టించిన
ఇదిగోండి పీట. మూడు సైడ్లు ఇది నార్మల్గా ఊరికే పెట్టాడు చెక్క అంతే, టూ హండ్రెడ్ తీసుకున్నాడండి.
అంతకుముందేమో ఇటు పెట్టించిన రెండు వందలు తీసుకున్నాడు రెండింటికి పెట్టనీకి, రెండు పెట్టనీకి రెండు వందలు తీసుకున్నాడు అంటున్నా.
ఇదో ఇదో అంతకుముందు పెట్టించాను. అది మా ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు ఇరిగిపోయింది. ఇదైతే నార్మల్గా ఉన్నట్టున్నది.
రెండు కాళ్ళు ఇరిగినాయి కదా, ఇది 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 పెట్టిండు.
ఇదైతే మా పెళ్ళప్పుడు తీసుకున్నది. ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏమో పడిందండి.
అంతకుముందు అంతకుముందు సారు ఇది పెట్టించినాం, ఇది కూడా ఊడిపోతుందని ఇట్లా పెట్టినట్టున్నాడు మా.
ఇదైతే ఇట్లనే యూజ్ అవుతుంది. ఏదైనా ప వినాయక చవితికి అలా యూజ్ అవుతూ ఉందన్నమాట మనకి.
ఇది పెట్టేసి స్టార్ట్ చేద్దాం.
ఇంకా వరలక్ష్మి వ్రతం ఆ టైంలో యూజ్ చేస్తూ ఉంటాను. వన్ ఇయర్లో ఒక టూ త్రీ టైమ్స్ యూజ్ చేస్తాను దీన్ని. ఇదిగోండి ఈ రూమ్లో అయితే వెనకనైతే బ్యాక్ డ్రాప్ అయితే వేసేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మవారిని పెట్టడానికి బిందె, బిందె పైన సర్వ, సర్వలో ఇంకో సర్వ, ఆ పైన కొబ్బరికాయ పెట్టాను అనమాట. పెద్ద బిందెలో వాటర్ పోసాను, ఇంకా చిన్న సర్వలో బియ్యం పోసాను అనమాట. ఇంకా పైన ఆ కొబ్బరికాయ సైజు చిన్నగా ఉంది కదా, ఈ సర్వదో పెద్దగా ఉంది, అందుకే చిన్నది పెట్టేశాను అనమాట నేను. ఇంకా అమ్మవారిని అయితే రెడీ చేసేసుకుంటాను ఇప్పుడే. అయ్యాక మొత్తం రేపు పూజ మొత్తం చూస్తారు కదా, ఇది వరకే ఈ ఈ వరకే చూపిస్తున్నాను మీకైతే ఇదైతే. ఇంకా ఇదండి ఫైనల్లీ అయిపోయిందండి మొత్తం వర్క్ అయితే.
అమ్మయ్య, టైం అయితే పదకొండున్నర అవుతుంది. ఇప్పుడు అయిపోయింది అనమాట. అమ్మవారికి శారీ టాపింగ్ అంతా అయిపోయింది. కొన్ని సిద్ధం చేసుకున్నాను, కొన్ని వచ్చేసి ఇంకా రేపు మార్నింగ్ అనేసి ఇంకా పడుకుంటున్నాను. అసలు ఓపిక లేదు అసలు. అలాగే మామిడాకు కూడా పెట్టేశాను, చూపిస్తాను. బయట పెట్టేశాను, మెయిన్ డోర్కి పెట్టాను. అలాగే ఇక్కడ అంతే కొన్నే ఉన్నాయి, మళ్ళీ నాకు కలశంకి కావాలి. అలాగే చూపిస్తాను మీకు. ఇంక ఇక్కడేమో వాటర్ పట్టుకున్నాను అనమాట, మడికి వాటరు. ఇవన్నీ ఇంకా రేపు స్నానం చేసేసి మడికి వాటర్ పట్టాను. ఇందులో వచ్చేసి శనగలు నానబెట్టేశాను. అలాగే రేపటి కోసం బియ్యం ఇవన్నీ కడగలేదులేండి, నార్మల్గా నానబెట్టేశాను. మినప్పప్పు ప్రసాదాల కోసం. అలాగే కొబ్బరికాయలు కడిగేసి పెట్టేశాను అనమాట. ఇంకా వీళ్ళిద్దరు అమ్మ మాన్వి ఇక్కడ పడుకున్నారు. ఇంకా నేను కూడా పడుకుంటా. ఇల్లు తుడవడం అంతా అయిపోయింది. ఇల్లు తుడవడం, బోలు తోమడం అన్నీ అమ్మే చేసింది అనమాట. ఇంకా లేకపోతే నా వల్ల కాలేదు. ఇక నేను కూడా పడుకుంటా. కదా మళ్ళీ మార్నింగ్ లేవాలి కదా. ఒక ఫైవ్ థర్టీకి లేసినా కూడా సిక్స్ వరకు నేను రెడీ అయ్యి అమ్మని లేపుతా కదా, ఇద్దరం కలిసి పని చేసుకుంటాం అన్నమాట. ఇంకా okay friends, good night.